మెంతి కూర.
మెంతి కూర చేస్తున్నా గైస్. ఈరోజు మా బతుకమ్మ, మా అమ్మ బతుకమ్మ తయారు చేస్తుంది. నేను మెంతి కూర అందిస్తున్నా.
మెంతి కూర కట్టనా తమలపాకులు.
ఏ మెంతి కూర తీసుకో అందించిన. ఇక్కడేమో ఉంది. చింపిన.
Thank you. బాగుందా?
ఒక్క చుక్క పెట్టుకుంది సీతమ్మ.
సీతమ్మ.
తమ్ముడెన్ను ఆశతోటి నా
సీతమ్మ. ఇంకా.
Hello everyone, welcome back to our channel Voice of Couple. అందరూ ఎలా ఉన్నారు? I hope everyone is doing good. మేము కూడా చాలా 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 బాగున్నాం. అండ్ మనం అందరం వెయిట్ చేస్తున్న పండగ బతుకమ్మ పండగ వచ్చేసింది. The most favourite festival కదా ప్రతి ఒక్కరికోను. అండ్ ఇంకా ఈ ఫెస్టివల్ వస్తుందంటే పిల్లలకైతే ఎక్కలేనంత ఆనందం, ఎందుకంటే ఈ ఫెస్టివల్కే ఎక్కువ హాలిడేస్ వస్తాయి కాబట్టి. అండ్ ఇంకా మా ఐషమ్మనైతే బతుకమ్మ పండగ లాస్ట్ ఇయర్ కంటే ఈసారి మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసింది. అండ్ ఇంకా అలా పూలు పెట్టుకొని గిన్నె పట్టుకొని బయటకు వచ్చేసి ఆడుతూ ఉండే అనమాట, ఇది బతుకమ్మ అని చెప్పేసి. అండ్ తను చాలా క్యూట్గా రెడీ అయింది కూడా ఈసారి. కొంచెం కూడా నన్ను ఇరిటేట్ చేయలేదు, తను కూడా ఇరిటేట్ అవ్వలేదు. ఎంత మంచిగా చెప్పిన మాట వినిందో. అండ్ ఇంకా ఫైనల్గా మార్నింగే 12, 1 వరకు బతుకమ్మని చేసేసుకున్నాం. అండ్ ఈరోజే మేము పెద్దలకు కూడా చేస్తామన్నమాట. అండ్ ఇంకా అరౌండ్ 7 o'clock అలా స్టార్ట్ అయిపోయింది కాలనీలో. అండ్ ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్కరి ఇంటి ముందు ఆడి తర్వాత అందరం కలిసి తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేస్తాము. పెట్టి అందరం ఒకే దగ్గర ఆడుకుంటామన్నమాట. ఈసారి చిన్న బతుకమ్మ ఎప్పటికంటే కూడా ఇంకా బాగా జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఇదే పెద్ద బతుకమ్మ ఏమో అన్నట్టుగా గ్రాండ్గా చాలా మంచిగా సెలబ్రేషన్స్ జరిగినాయి అన్నమాట. పిల్లలు కూడా ఎంత మంచిగా ఆడుకున్నారో. This time I was little bit late, అసలు అక్కడికి వెళ్ళడం లేట్ అయ్యింది మాకు. ఇంట్లో కొంచెం పని ఉండే అనమాట, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆడుకోవడం లేట్ అయింది. ఆల్మోస్ట్ నేను ఒక half an hour to 1 hour miss అయ్యాను. అప్పటికే చాలామంది వచ్చేసి మంచిగా ఆడుతుండే అనమాట. అండ్ ఇంకా ఆడడం స్టార్ట్ చేసిన తర్వాత I think కంటిన్యూస్గా 1.5 అవర్ ఏమో ఆడుకున్నాము. అండ్ ఆ తర్వాత ఇంకా వర్షం స్టార్ట్ అయ్యింది. యాక్చువల్లీ అసలు ఇంకా మంచిగా జరిగేది, ఇంకా చాలా బాగా ఆడుకునే వాళ్ళం అనమాట. ఎవ్రీ టైం అయితే ఆల్మోస్ట్ ఒక 11, 11:30 ఆ టైం వరకు కూడా ఆడేవాళ్ళము. కానీ ఇప్పుడు అరౌండ్ 8 o'clock అలా వర్షం స్టార్ట్ అయిపోయింది. 8, 8:30కి కొంచెం కొంచెం పడతా ఉండే, అయినా పర్లేదు అని చెప్పేసి 9:30 వరకు ఆడుతూనే ఉన్నాం అనమాట. బట్ ఇంకా 10:30కి ఆ టైంకి 10, 10:30 ఫుల్ వర్షం అనమాట. ఇంకా స్టాప్ చేసేసాము. ప్రతి ఒక్కరు కూడా బతుకమ్మని చాలా బాగా ఆడారు. ఏదో వచ్చామా, అక్కడ బతుకమ్మని పెట్టామా, పక్క కూర్చొని చూసామా అన్నట్టుగా కాకుండా ఎవ్రీవన్ ఇన్వాల్వ్డ్ అనమాట. ఇలా అందరూ కలిసి చేసుకుంటేనే బావుంటది గదా! ఇలా చాలామంది ఇన్వాల్వ్ అయ్యి బతుకమ్మ ఆడుతూ ఉంటేనే చాలా మంచిగుంటది. అండ్ మన ఫ్యూచర్ జనరేషన్‌కి గూడా మన నుండే గదా తెలిసేవి ఏవైనా గానీ. సో, ఇక్కడ పిల్లలు గూడా ఎంత క్యూట్‌గా ఆడుతున్నారో. Not only Bathukamma, ఇంకా దాండియా చేశారు. ఇంకా చాలా సాంగ్స్‌కి డాన్స్ పర్ఫార్మ్ చేశారనమాట. వాళ్ళ ఎనర్జీని చూస్తూ ఉంటేనైతే అబ్బా! మనం గూడా మళ్ళీ చిన్న పిల్లలం అయిపోతే బాగుండు, వాళ్ళలాగా అసలు భలే ఆడుకోవచ్చు అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సీ, వాళ్ళంత బాగా చేశారు. అండ్ అందరూ గూడా. అండ్ ఇంక మా ఐషమ్మనైతే చెప్పనక్కర్లేదు. నాకెంత హ్యాపీ అనిపించిందో తను అలా బతుకమ్మ ఆడుతూ ఉంటే. Why because previous ఇయర్స్‌లో ఎప్పుడు కూడా తను ఇంత ఇన్వాల్వ్ అవ్వలేదు. కొంచెం ఇంట్రోవర్ట్, కొంచెం అంటే ఏంటి సైలెంట్‌గా ఉండేది. ఊరికే ఎత్తుకోమను అంటుండేది. కానీ ఈసారి మాత్రం అలా ఏం లేదు. మంచిగా దాండియా ఆడడానికి స్టిక్స్ కావాలనింది, తీసుకునింది. అలా తన ఫ్రెండ్స్‌తో మంచిగా ఇన్వాల్వ్ అయిపోయి ఆడుకుందనమాట. అండ్ లేటర్ ఆన్ ఇక వర్షం పడుతూ ఉండేసరికి అంతా మెస్సీ మెస్సీ అయినా కానీ ఆడవాళ్ళు మాత్రం ఎక్కడా తగ్గలేదు. అండ్ ఇక ఇలా కొంచెం పిల్లల్ని పట్టుకొని ఇలా కూర్చున్నారనమాట సైడ్‌కి. ఫైనల్‌గా చిన్న బతుకమ్మనైతే ఇలా జరిగింది. ఇన్ని ఇయర్స్‌లలో మాత్రం ఇది ఫస్ట్ టైమ్ ఇలా దారుణంగా వర్షం పడ్డం అయితే. ఎనీ how పండగ అయితే బాగా జరిగింది. ఇంకొంచెం ఎక్కువ ఆడుకోవాలని అనుకున్నాము. బట్ కుదరలేదు. అండ్ మీకు గనుక ఈ వీడియో నచ్చితేనైతే please like, share and subscribe. Thank you. Bye.